బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలు ఉండేవి. ఆ నాలుగు వర్ణాలు గుణకర్మలను బట్టి నిర్ధారింపబడేవి, జన్మ కాకుండా. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని శ్రీకృష్ణుడు చెప్పాడు. గుణకర్మ విభాగశః అన్నాడు తప్ప గుణ జన్మ విభాగశః అనలేదుగా, లేకపోతే జన్మ కర్మ విభాగశః అని అనలేదుగా. ఆయన జన్మపదాన్ని అక్కడ పెట్టలేదు కదా. కానీ తరువాతి కాలంలో జన్మను ప్రవేశపెట్టినారు. జన్మను ప్రవేశపెట్టినప్పుడు ఈ వాక్యాన్ని కోట్ చేయరు, భగవద్గీతలో ఉండే వచనాన్ని సమర్థించేందుకు స్వీకరించారు, ప్రమాణంగా స్వీకరించారు. జన్మను చెప్పే వచనాలు ఇవ్వకుండా ఉంటాయి, వాటిని స్వీకరిస్తారు. ఒకప్పుడు మరి దీని మాట ఏమిటంటే దీనిని జన్మకు అనురూపంగా వ్యాఖ్యానం చేసే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా జన్మను బట్టి వర్ణములు నిర్ధారింపబడతాయి అనేటువంటి ఒక వ్యవస్థ సమాజంలో ఏర్పడినది. దీని కారణంగా మౌలికమైన చాతుర్వ్య చాతుర్వర్ణ్యమనే వ్యవస్థ దెబ్బతిన్నది, అది అవ్యవస్థ అయిపోయినది.